నిఖిల్తో పూజ చిన్న అబద్ధాలు చెప్పడం మొదలుపెడుతుంది. ఉద్యోగంలో ఓవర్ టైం ఉంది, ఫ్లైట్ షెడ్యూల్ మారింది అని. కాని విక్రమ్ యొక్క శ్రద్ధ ఆమెను ఎక్కువగా ఆకర్షిస్తుంది. అతను ఆమెను ముంబైలోని ఒక ఆడంబర హోటల్లోని ప్రెసిడెన్షియల్ సూట్కు ఆహ్వానిస్తాడు. ఆ గదిని చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. ముంబై స్కైలైన్ కనిపించే బాల్కనీ, రోజాపూలతో అలంకరణ అంతా సినిమాలా ఉంటుంది. అక్కడ అతని ప్రేమ మరింత తీవ్రమవుతుంది. అతను పూజాను ముద్దు పెడతాడు. ఆమె ఆ క్షణంలో వ్యతిరేకించదు. కాని ఆమె మనసులో నిఖిల్ ముఖం మెరుస్తుంది. క్రమంగా విక్రమ్ స్వభావం మారుతుంది. అతను పూజా జీవితం గురించి అనవసరంగా విచారించడం మొదలుపెడతాడు. నిఖిల్ ఉద్యోగం, పూజా కుటుంబం, ఆమె షెడ్యూల్ అతనికి అంతా తెలుసు. ఒకరోజు సింగపూర్లోని ఒక హోటల్లో విక్రమ్ ఒక ఫైల్ తీస్తాడు. అందులో నిఖిల్ ఫోటోలు, పూజా కుటుంబం యొక్క రోజువారీ జీవిత చిత్రాలు అంతా ఉంటాయి. నీ జీవితం నాకు తెలుసు పూజ, నీవు నాకు కావాలి, నీ నిశ్చితార్థం రద్దు చేయి అని అతను చెబుతాడు. అతని స్వరంలో ఒక బెదిరింపు ధ్వనిస్తుంది. పూజ షాక్ అవుతుంది. ఇది ప్రేమ కాదు, ఒక ఉచ్చు. విక్రమ్ చెబుతాడు, నీ నిఖిల్ ఒక చిన్న IT engineer మాత్రమే. అతని ఉద్యోగం, జీవితం అంతా నా ఒక వేలు కదిలితే ముగిసిపోతుంది. పూజాకు భయం వేస్తుంది. ఆమె విక్రమ్ నుండి దూరం కావడానికి ప్రయత్నిస్తుంది. ఫోన్ కాల్స్ తప్పించడం, సందేశాలకు సమాధానం ఇవ్వకపోవడం. కాని విక్రమ్ వదిలిపెట్టడు. ఒకరోజు ఆమె అపార్ట్మెంటు ముందు అతని నల్ల మెర్సిడెస్ కారు కనిపిస్తుంది. అతను అక్కడ కూర్చుని వాచ్ చూస్తూ వేటగాడిలా ఉంటాడు. పూజా భయపడి ఇంటి నుండి బయటకు రాకుండా గదిలో దాక్కుంటుంది. ఫ్లైట్ లండన్లో ల్యాండ్ అయినప్పుడు విక్రమ్ పూజాను డిన్నర్కు ఆహ్వానిస్తాడు. ఒక కాఫీ లేదా డిన్నర్ తిన్నామా, నీ సహవాసం నాకు నచ్చింది అని అతను చెబుతాడు. పూజ మొదట కొంచెం సంకోచిస్తుంది. ఆమె వేలికి నిఖిల్ ఇచ్చిన నిశ్చితార్థం ఉంగరం దాచిపెట్టింది. కాని విక్రమ్ యొక్క ఆ ఆడంబర లోకం, అతని మర్యాదపూర్వక ప్రవర్తన, ఇవన్నీ ఆమెను ఒక క్షణం ఆకర్షిస్తాయి. ఒక డిన్నర్ మాత్రమే, ఏం సమస్య అని తనను తాను ఒప్పించుకుని ఆమె అంగీకరిస్తుంది. ఇక్కడ నుండి అంతా మారడం ప్రారంభమవుతుంది. లండన్లోని ఒక ఆడంబర రెస్టారెంట్లో వారు డిన్నర్ చేస్తారు. టేబుల్ మీద ఉన్న వైన్ బాటిల్ కూడా పూజ ఒక నెల జీతం కంటే ఎక్కువ విలువైనది. విక్రమ్ ఆమెతో తన ఒంటరి జీవితం గురించి బహిరంగంగా మాట్లాడతాడు. నాకు అన్నీ ఉన్నాయి, కాని ఎవరూ నన్ను నిజంగా ప్రేమించరు అని అతను చెప్పినప్పుడు పూజాకు అతని పట్ల సానుభూతి కలుగుతుంది.
డిన్నర్ తర్వాత విక్రమ్ ఆమెకు ఒక డైమండ్ బ్రాస్లెట్ బహుమతిగా ఇస్తాడు. నీ సహవాసానికి ఒక చిన్న కృతజ్ఞత అని చెప్పి. పూజ మొదట వద్దని చెబుతుంది, కాని అతని ఒత్తిడి వల్ల ఆమె దాన్ని స్వీకరిస్తుంది. ఆ బ్రాస్లెట్ చేతికి పెట్టుకున్నప్పుడు పూజాకు ఒక కొత్త ఆత్మవిశ్వాసం కలుగుతుంది, ఆడంబరం యొక్క ఒక మెరుపు. అక్కడ నుండి విషయాలు వేగంగా మారతాయి. విక్రమ్ పూజ వెళ్లే ఫ్లైట్లలో ఎప్పుడూ కనిపించడం మొదలుపెడతాడు. ప్యారిస్, సింగపూర్, ఫ్రాంక్ఫర్ట్ అన్ని చోట్ల అతను పొరపాటున ఉంటాడు. కాఫీ లేదా డిన్నర్ కోసం అని చెప్పి ఆమెను కలవడానికి వస్తాడు. ప్రతి కలయికలోనూ అతను ఆమెకు కోట్ల రూపాయల విలువైన బహుమతులు తెస్తాడు. డిజైనర్ బ్యాగ్లు, ఆభరణాలు, పెర్ఫ్యూమ్లు. పూజాకు ఈ ఆడంబర లోకం ఒక కలలా అనిపిస్తుంది. కాని ఆమె ఈ బహుమతుల గురించి నిఖిల్తో లేదా కుటుంబంతో చెప్పదు. వాటిని దాచిపెడుతుంది. ఇవన్నీ తాత్కాలికమే అని తనను తాను ఒప్పించుకుంటుంది. నిఖిల్తో పూజ చిన్న అబద్ధాలు చెప్పడం మొదలుపెడుతుంది. ఉద్యోగంలో ఓవర్టైం ఉంది, ఫ్లైట్ షెడ్యూల్ మారింది అని. కాని విక్రమ్ యొక్క శ్రద్ధ ఆమెను ఎక్కువగా ఆకర్షిస్తుంది. అతను ఆమెను ముంబైలోని ఒక ఆడంబర హోటల్లోని ప్రెసిడెన్షియల్ సూట్కు ఆహ్వానిస్తాడు. ఆ గదిని చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. ముంబై స్కైలైన్ కనిపించే బాల్కనీ, రోజాపూలతో అలంకరణ, అంతా సినిమాలా ఉంటుంది. అక్కడ అతని ప్రేమ మరింత తీవ్రమవుతుంది. అతను పూజాను ముద్దు పెడతాడు. ఆమె ఆ క్షణంలో వ్యతిరేకించదు. కాని ఆమె మనసులో నిఖిల్ ముఖం మెరుస్తుంది. క్రమంగా విక్రమ్ స్వభావం మారుతుంది. అతను పూజా జీవితం గురించి అనవసరంగా విచారించడం మొదలుపెడతాడు. నిఖిల్ ఉద్యోగం, పూజా కుటుంబం, ఆమె షెడ్యూల్ అతనికి అంతా తెలుసు. ఒకరోజు సింగపూర్లోని ఒక హోటల్లో విక్రమ్ ఒక ఫైల్ తీస్తాడు. అందులో నిఖిల్ ఫోటోలు, పూజా కుటుంబం యొక్క రోజువారీ జీవిత చిత్రాలు అంతా ఉంటాయి. నీ జీవితం నాకు తెలుసు, పూజా. నీవు నాకు కావాలి. నీ నిశ్చితార్థం రద్దు చెయ్యి అని అతను చెబుతాడు. అతని స్వరంలో ఒక బెదిరింపు ధ్వనిస్తుంది. పూజా షాకవుతుంది. ఇది ప్రేమ కాదు, ఒక ఉచ్చు. విక్రమ్ చెబుతాడు, నీ నిఖిల్ ఒక చిన్న IT engineer మాత్రమే. అతని ఉద్యోగం, జీవితం అంతా నా ఒక వేలు కదిలితే ముగిసిపోతుంది. పూజాకు భయం వేస్తుంది. ఆమె విక్రమ్ నుండి దూరం కావడానికి ప్రయత్నిస్తుంది. ఫోన్ కాల్స్ తప్పించడం, సందేశాలకు సమాధానం ఇవ్వకపోవడం. కాని విక్రమ్ వదిలిపెట్టడు. ఒకరోజు ఆమె అపార్ట్మెంట్ ముందు అతని నల్ల మెర్సిడెస్ కారు కనిపిస్తుంది. అతను అక్కడ కూర్చుని వాచ్ చూస్తూ వేటగాడిలా ఉంటాడు. పూజ భయపడి ఇంటి నుండి బయటకు రాకుండా గదిలో దాక్కుంటుంది. ఆమె ఉద్యోగం కూడా కష్టతరమవుతుంది. విక్రమ్ వెళ్లే ఫ్లైట్లలో పూజాను షెడ్యూల్ చేయడానికి మేనేజ్మెంట్ను ప్రభావితం చేస్తాడు.
నీ ప్రొఫెషనలిజం మాకు కావాలి అని చెప్పి వారు పూజాను బలవంతం చేస్తారు. ఫ్లైట్లలో విక్రమ్ ఆమెను చూడటం, అతని చేయి తాకడం ఇవన్నీ పూజాకు భారంగా మారతాయి. ఆమె ఒంటరిగా ఉంటుంది. కుటుంబంతో లేదా నిఖిల్తో దీని గురించి చెప్పడానికి ఆమెకు ధైర్యం లేదు. ఆ తర్వాత ఒకరోజు నిఖిల్ ఫోన్కు సమాధానం ఇవ్వడం లేదు. 3 రోజులు గడిచినా అతనిని సంప్రదించలేకపోతుంది. పూజ అతని అపార్ట్మెంట్కు వెళ్తుంది. కాని అక్కడ ఎవరూ అతన్ని చూడలేదు. అతని ఫోన్ ఆఫ్లో ఉంది. సోషల్ మీడియాలో ఎటువంటి అప్డేట్ లేదు. పూజా మనసులో విక్రమ్ యొక్క బెదిరింపు గుండెల్లో మోగుతుంది. ఆమెకు భయం, దుఃఖం ఒకేసారి కలుగుతాయి. చివరకు ముంబైలోని ఒక ఆడంబర హోటల్లోని రాయల్ సూట్లో విక్రమ్ పూజాను మళ్లీ కలవడానికి పిలుస్తాడు. అక్కడ అతను ఒక షాకింగ్ నిజాన్ని వెల్లడిస్తాడు. నీ నిఖిల్ ఇక లేడు. ఒక ఆఫీస్ ప్రమాదం. IT కంపెనీలలో సర్వర్లు, వైరింగ్ ఇవన్నీ ప్రమాదకరమైనవి కదా అని అతను నవ్వుతూ చెబుతాడు. పూజా షాక్ అవుతుంది. అతని ఆడవాళ్లు నిఖిల్ను చంపారు. విక్రమ్ కొనసాగిస్తాడు. ఇప్పుడు నీవు నన్ను వ్యతిరేకించడానికి ఎటువంటి కారణం లేదు. మనం కలిసి జీవించవచ్చు. పూజా చేతిలోని షాంపైన్ గ్లాస్ కింద పడుతుంది. అది పగిలిపోయే శబ్దంతో ఆమెలోని దుఃఖం కోపంగా మారుతుంది. విక్రమ్ ఆమెనొక వస్తువుగా చూస్తున్నాడు, ఒక ఆటబొమ్మగా. అతను నిఖిల్ను చంపిన విషయాన్ని ఒక వ్యాపార ఒప్పందంలా చెబుతాడు. పూజ మనసులో నిర్ణయించుకుంటుంది, ఇక చాలు. విక్రమ్ ఆమెను ఒక వివాహం కోసం మరొక రోజు రాయల్ సూట్కు పిలుస్తాడు. హోటల్ గది పూలతో అలంకరించబడి ఉంది. టేబుల్ మీద వివాహ ఒప్పందాలు, ఒక పూజారి పక్క గదిలో. విక్రమ్ సాంప్రదాయ వస్త్రాల్లో ఒక విచిత్రమైన భావంతో నిలబడి ఉంటాడు. నిన్ను నా సొంతం చేసుకుంటాను, ఇది మన విధి అని అతను చెబుతాడు. కాని పూజాకు ఇక ఏమీ వినాల్సిన అవసరం లేదు. అతను మాట్లాడుతున్నప్పుడు పూజా శాంతంగా బాల్కనీ వైపు నడుస్తుంది. విక్రమ్ ఆమెను అనుసరిస్తాడు. ఆమె చేయి పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. నీవు నన్ను వదిలిపోలేవు అని అతను కోపంగా చెబుతాడు. కాని పూజ సిద్ధంగా ఉంది. ఒక క్షణం ధైర్యంతో ఆమె విక్రమ్ను బలంగా నెట్టివేస్తుంది. అతని ఆడంబర వస్త్రాలు కాళ్లకు చిక్కుకుని అతను బాల్కనీ నుండి కిందకు పడతాడు. నగర శబ్దాల మధ్య అంతా నిశ్చలమవుతుంది. పూజ ఒక క్షణం నిలబడి శ్వాస విడుస్తుంది. ఆ తరువాత శాంతంగా తన దుస్తులను సరిచేసుకుని ఎలివేటర్ వైపు నడుస్తుంది. ఆమె వెళ్ళిపోతున్నప్పుడు గదిలో పూలు, పగిలిన గ్లాస్, ఒక వెర్రివాడి కల మిగిలిపోతాయి. పోలీసులు వచ్చినప్పుడు విక్రమ్ మరణం ఒక ప్రమాదంగా నమోదవుతుంది.
పూజ చెబుతుంది, మేము ఒక వ్యాపార సమావేశం నిర్వహిస్తున్నాము. అతను చాలా వైన్ తాగాడు, బాల్కనీలో తడబడి పడిపోయాడు. ఆమె శాంతతను చూసి డిటెక్టివ్కు అనుమానం కలుగుతుంది. కాని సాక్ష్యాలు ఏమీ లేవు. విక్రమ్ కుటుంబం కేసును మూసివేయడానికి ప్రయత్నిస్తుంది. అతని వ్యాపార సామ్రాజ్యం కూలిపోతుంది. కాని వారాల తర్వాత ముంబైలోని ఒక పెద్ద పత్రికకు ఒక అనామక ఈమెయిల్ వస్తుంది. అందులో హోటల్లోని సెక్యూరిటీ కెమెరా ఫుటేజ్, విక్రమ్ స్వంత మాటల్లో నిఖిల్ హత్య గురించిన ఆడియో ఉంటాయి. పూజ యొక్క షాక్, దుఃఖం అందులో స్పష్టంగా కనిపిస్తాయి. ఈ సాక్ష్యాలు బయటకు వచ్చినప్పుడు కేసు మళ్లీ తెరవబడుతుంది. పూజాను అరెస్ట్ చేస్తారు. కాని కోర్టులో సాక్ష్యాలు ఆమెను కాపాడతాయి. విక్రమ్ ఒక హంతకుడు, ఆమె న్యాయం కోసం పనిచేసింది. జడ్జి ఆమెను విడుదల చేస్తాడు. కోర్టు గదిలో ప్రజలు చప్పట్లు కొడతారు. పూజ ముంబైని విడిచి కొత్త జీవితం కోసం వెళ్తుంది. కొందరు ఆమె ఒక పుస్తకం రాసిందని, ఆ డబ్బుతో యూరప్లో స్థిరపడిందని చెబుతారు. మరికొందరు ఆమె ముంబైలోనే కొత్త పేరుతో జీవిస్తుందని చెబుతారు. ఆ హోటల్లోని రాయల్ సూట్ ఇప్పుడు మూసివేయబడింది. ముంబైలో ఆ కథ ఒక హెచ్చరికగా మారింది. డబ్బుతో అన్నీ కొనుగోలు చేయవచ్చని భావించేవారికి న్యాయం ఒక చిన్న అమ్మాయి రూపంలో రావచ్చు కదా.